ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో కొంత భాగమే. చీకటి మిమ్మను కమ్ముకొనకుండునట్లు మీకు కలిగి ఉన్న వెలుగు వెలుగు కొలది నడువుడి. చీకటిలో నడుచువాడు తను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు అంటే చీకటి మనల్ని కమ్ముకునే అవకాశం ఉంది. ఎవరితో చెబుతున్నాడు ప్రభువారి మాట? శిష్యులతో చెప్తున్నాడు. ఆయన దగ్గర దేవుని మాటలు వినడానికి వచ్చిన వారితో చెప్తున్నాడు. చీకటి మిమ్మల్ని కమ్ముకుంటుంది. దేవుడు సృష్టించిన చీకటి కాదు ఇది, దేవునికి వ్యతిరేకమైన చీకటి. దేవుడు సృష్టించింది ప్రతిదీ మంచిదే. వెలుగును చీకటిని వేరుపరచగా ఆ చీకటి కాదు ఈ చీకటి. ఈ చీకటి సాతానుకి సాదృశ్యంగా వాడబడింది, అంటే పర్యాయ పదంగా వాడబడింది. వెలుగు చీకటికి వ్యతిరేక పదాలు. వెలుగు దేవుడైతే చీకటి దేవునికి వ్యతిరేకమైంది. ఆది కాండం మొదటి అధ్యాయంలో రెండవ వచనంలో మీరు చూస్తే అగాధ జలములపై చీకటి అల్లాడుచుండెను. క్షమించాలి, భూమి నిరాకారముగాను శూన్యముగాను చీకటి అగాధ జలం మీద కమ్మి ఉండేనని ఉంటుంది. ఆ చీకటి కమ్మి ఉండటం అనేది కమ్మిన చీకటి దేవుడు సృష్టించిన చీకటి కాదు, దేవుని నుంచి వచ్చిన చీకటి కాదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు చాలు. అదే చీకటి ఇక్కడ మిమ్మల్ని కమ్ముకుంటుంది, కమ్ముకుంటుంది, చుట్టూ ఆవరించేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మనకు వెలుగుండగానే వెలుగులో నడుచుకోవాలి. వెలుగు ప్రభు యేసుక్రీస్తు వారు, నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు. వాక్యమే మనకు వెలుగు, వాక్యమే మనకు దీపం. ఈ వాక్యం మనకుండగా ఏ ఏ క్రియలు ఎలా చేయాలో, ఈ దినం ఏ రీతిగా దీవెనకరంగా జీవించాలో, దేవునికి మహిమకరమైన కార్యాలు ఎలా చేయాలో మనం చేయాలి అంటే వెలుగు ఉన్న ప్రకారంగా నడుచుకోవాలి. వెలుగు మనల్ని నడిపిస్తుండగా ఆ వెలుగులో నడుచుకోవాలి. వెలుగు మనల్ని వెంబడిస్తుండగా ఆ వెలుగును వెంబడించాలి. వెలుగు మనకు ముందు నడుచుండగా ఆ వెలుగును నడవాలి. ఆ వెలుగును కానీ తప్పించుకున్నామా, వదిలిపెట్టామా, చీకటి కమ్ముకుంటుంది. చీకటి కమ్ముకుంది అంటే ఇక మన పరిస్థితి అయోమయం, గందరగోళం. ఎక్కడ పోతున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు. ఛీ, ఈ వేళంతా వేస్ట్ అయిపోయింది, అసలు ఏమి నెమ్మది లేకుండా పోయింది, ఈ దినం పొద్దున్న నుంచి సాయంకాలం వరకు పడిన పాటంతా వ్యర్థమైపోయింది అంటామే. దానికి కారణం మనకు దేవుడిచ్చిన వెలుగుని వెంబడించకుండా దాన్ని వదిలిపెట్టుడు చేత, ఆ వెలుగును వదిలిపెట్టుడు చేత చీకటి మనల్ని కమ్ముకుని ఎక్కడ పోతుందో పోతున్నామో తెలియకుండా నడిపిస్తుంది. అందుకనే చాలాసార్లు అలా నడుచుకుని నష్టపోయాం. ఇప్పుడు అలా నష్టపోకుండానట్లుగా, చీకటి మనల్ని కమ్ముకొనకుండానట్లుగా, వెలుగైన యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించే ఆత్మాభిషేకం నిండుగా మెండుగా మీ మీదకి, నా మీదకి, మనకు కలిగిన వారి మీదకి బలముగా వచ్చునుగాక. Thank you and God bless you.